Welcome to Kshanam T V.
ఆలూరు నియోజకవర్గం హోలగుంద మండల పరిధిలో వైసీపీ టీడీపీ నాయకుల మధ్య రాజకీయం తారస్థాయికి చేరింది. వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షిపై టీడీపీ నాయకులు చేసిన విమర్శలను వారు ఖండిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలి తప్ప విమర్శించడం తగదన్నారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ప్రపంచంలోనే భయంకరమైన కరోనాను ఎదుర్కొనే మూడు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పూర్తిస్థాయిలో జగన్మోహన్ రెడ్డి కృషి చేశారన్నారు. ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షిపై నమ్మకంతో స్థానిక ప్రజలు ఓట్లు వేసి అధికారమిచ్చారని, ప్రజల తీర్పును గౌరవించి అభివృద్ధి చేస్తున్నారన్నారు. అయితే విరూపాక్షి చేస్తున్న అభివృద్ధి పనులను ఓర్చుకోలేక విమర్శలు చేస్తున్నారన్నారు. కూటమి పార్టీ అధికారంలో ఉండి అభివృద్ధి పనులు చెయ్యక అవినీతికి తెరలేపారని ఆరోపించారు. ఉచిత ఇసుక పాలసీ తీసుకొచ్చి ట్రాక్టర్లతో బలవంతంగా డబ్బులు వసూలు చేయడం దేనిని ఒక ఎమ్మెల్యేగా నిలదీయడం తప్పు ఎలా అవుతుందన్నారు. ఇసుక ట్రాక్టర్ల నుండి డబ్బులు వసూలు చేయడం ముమ్మాటికి అవినీతి అని అన్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబును మన ఎమ్మెల్యే విరూపాక్షిగారు నిలదీయడంలో తప్పులేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి ప్రజలు మెప్పు పొందాలిగాని అవినీతికి తెరలేపడం పద్ధతి కాదన్నారు. స్థానికంగా ఉండే నాయకులు గ్రామాల అభివృద్ధికి సహకరించాలని, గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారన్నారు.
మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మేము రెండో తారీఖు మా విరూపాక్షన్న గారిని హేబ్బటం గ్రామానికి చెందినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు కబడ్దార్ అన్నందుకు మేము పార్టీ తరఫున షఫీవుల్లా కావచ్చు, తర్వాత మా మండల స్థాయి నాయకులు అందరూ కూడా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత మరుసటి రోజు వాళ్ళు టీడీపీ నాయకులు హేబ్బటం గ్రామానికి చెందినటువంటి ఫేక్ టీడీపీ నాయకులు, మేము ఫేక్ టీడీపీ నాయకులు ఎందుకు అంటున్నామంటే వాళ్ళని ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక పార్టీకి ఓటేసి, ఒక పార్టీకి పనిచేసి, ఒక నాయకుని కింద పనిచేసి అధికారం వచ్చిన తర్వాత ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత రిజల్ట్ అయిన తర్వాత మరి ఇంకో పార్టీకి పోయినారు వాళ్ళు. అంటే తిరిగి ఏ కూటి పక్షులు ఆ గూటికి చేరినాయి, కానీ బాధ లేదు మాకు పోయినందుకు. కానీ వాళ్ళు పార్టీ మారి యువతులు వ్యక్తులు వ్యక్తిగతాల గురించి మాట్లాడినారు. ముఖ్యంగా నా గురించి వ్యక్తిగతం గురించి మేకల సవారి గారు మాట్లాడినారు. ఏది విష్ణువర్ధన్ రెడ్డికి గతంలో హార్వెస్టర్లకు బిల్లు బుక్ రావడం రాయడానికి పోయావని గంటకు వంద రూపాయలు ఆయన ఇచ్చినట్టు ఆయన మాట్లాడినారు. వాళ్ళు గంటకి నూరు రూపాయలు నాకు ఇచ్చింది వాస్తవం అయితే విష్ణువర్ధన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా కూడా నాకు గంట గంటకు వంద రూపాయలు ఇచ్చింది వాస్తవం అయితే ఆయన ఎక్కడ పిలిచినా చర్చకు నేను వస్తాను. మేము పనిచేసింది వాస్తవం, హార్వెస్టర్ పోయింది మేము వాస్తవం. మాకు వాళ్ళు గంటకి యాభై రూపాయలు మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు? విష్ణువర్ధన్ రెడ్డి గారు తండ్రి గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడినారు. కానీ ఆ సీజన్ అయిపోయిన తర్వాత, పని అయిన తర్వాత బిల్లు బుక్లు మా దగ్గర అతని తక్కువ బిల్లు బుక్ ఉంది, మా దగ్గర బిల్లు బుక్ ఉంది.
ఇద్దరి దగ్గర ఒక బిల్ బుక్లు ఉన్నప్పుడు నా దగ్గర ఒక బిల్ బుక్ ఉన్నదాన్ని ఆయన మళ్ళీ రిటర్న్ ఇప్పించుకున్నాడు. ఎందుకు ఎందుకు ఇప్పించుకున్నాడు రిటర్న్ అంటే మేము డబ్బులు అడుగుతామని తెలిసి ఆయన దాన్ని మా దగ్గర ప్రూఫ్ లేకుండా చేయాలనే ఉద్దేశంతో మాకు మా కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి ఒక్కరు భీమేష్ అనే వ్యక్తి, మా పెద్ద కొడుకు ఆయన, ఆయన ద్వారా దాన్ని రిటర్న్ ఇప్పించుకున్నాడు. ఇంకా ఆయన ఇప్పించుకున్న తర్వాత మేము డబ్బుల గురించి మాట్లాడలా, దాని గురించి మాట్లాడలేదు. తర్వాత ఇంకోటి ఏం మాట్లాడినాడు, పూణేలో ఉండి ఆదంలో ఉండి ఫ్రెండ్ ఇంట్లో ఉండి బైక్ అమ్మినామని చెప్పినావు. మేకల సవారీ బాగా తెలుసుకో, ఏదైనా తెలుసు మరి బాగా తెలుసుకుని మాట్లాడాలి మనం. రెండు వేల పదహారులో బైక్ కేసు ఉన్నమాట వాస్తవం నా మీద. మేము ఒక ఆదంలో ఒక బండి కొన్నాం, ఆ బండి మీద మిస్సింగ్ కేసు ఉంది. అది పొరపాటు మేము కొన్నాం కాబట్టి ఆ కేసును మేమే భరించినాం. మేము భరించి మా మీద కేసు ఉంది. కేసు అయిన తర్వాత కూడా ఆ కేసు పెట్టిన వ్యక్తులు కూడా కోర్టులోన విత్డ్రా చేసుకున్నారు కేసు మా మీద. ఆ కోర్టు ఆర్డర్స్ సహా మన దగ్గర ఉన్నాయి, చూపించమంటే నేను చూపిస్తాను. నువ్వు నా పర్సనల్ విషయాలు మాట్లాడితే అవతల భయపడతారంటే మేము నువ్వు ఎన్ని మాట మేము మా కేసు విషయం ఈ ఊర్లో అందరికీ తెలుసాయా, నువ్వు చెప్పే పనిలే.
Taluru Mukkanna Kuruva హమ్ నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్.
రెండు వేల అవతల వ్యక్తిగత గురించి మాట్లాడితే నువ్వు భయపడతారు అనుకున్నామో, మా మీద కేసు ఉన్న విషయం ఈ గ్రామంలో అందరికీ తెలుసు. కేసు అయిన తర్వాతనే మేము మళ్ళీ రాజకీయాలు చేస్తున్నాం. కాబట్టి వ్యక్తిగతం గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడు. నేను నీ వ్యక్తిగతం గురించి మాట్లాడచ్చు, మాట్లాడడం ఎంతసేపు కాదు, కానీ మాట్లాడేటప్పుడు ఆలోచన చేయాలి. ఇప్పుడు నువ్వు కర్ణాటక డీజిల్ తెచ్చి ఇక్కడ కర్ణాటక రూపాయి ఎక్కువ అమ్ముతున్నావు కదా, నీ గురించి వ్యక్తిగతం గురించి మాట్లాడిన ఎప్పుడైనా వ్యక్తిగతాల గురించి మాట్లాడరాదు ఎవరు కూడా, నేను వేరే ఇంకొకరైనా ఎవరైనా మాట్లాడరాదు. కాబట్టి ఇంకోటి ఏం మాట్లాడినావు, స్టోర్ బియ్యం స్టోర్ బ్యాడ్ అమ్మామని చెప్తున్నావు. నేను అమ్మినప్పుడు నేను అమ్మింది వాస్తవం అయితే నువ్వు రుజువు చేయాల్సింది ఆ రోజే. మేము ఇంటింటికి రేషన్ వాహనం ఈ గ్రామంలో మాకుంది, మేము లబ్ధిదారులకు రేషన్ వేస్తాం, ఇంటికి వచ్చేస్తాం. తర్వాత వాళ్ళు ఎవరు అమ్ముకుంటారో ఎవరు తీసుకున్నారో మాకేం తెలుస్తుంది రెడీ. నా నేను అమ్మినా చెప్తాను, నేను అమ్మినప్పుడు నువ్వు నువ్వు అమ్మినప్పుడు నువ్వు చూసినట్లయితే మనం పట్టేయాల్సింది ఆ రోజు. నువ్వు ఈ రోజు అయిపోయిన తర్వాత ఎందుకు ఆ రోజు ప్రతిపక్ష పార్టీలో ఉండవు కదా, టీడీపీలో ఉండవు కదా ఆ రోజు నువ్వు మమ్మల్ని పట్టేయాల్సింది అమ్మింటే. ఈరోజు మా గురించి మాట్లాడుతున్నావు, ఈరోజు మాట్లాడు ఆ రోజే నువ్వు పార్టీలో ఉన్నావు కాబట్టి ఆ రోజే నువ్వు మాట్లాడాలి. ఈ రోజు మాట్లాడితే అది మంచి పద్ధతి కాదు. కానీ ఇప్పుడు కూడా నీ దగ్గర నావేమైనా ప్రూఫ్ ఉంటే పెట్టు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు నాకు. కాబట్టి ఇంకోటి ఏం మాట్లాడినావు, విష్ణువర్ధన్ రెడ్డికి ఫోన్ చేసినామని చెప్పినావు కదా బాబు. ఇరవై ఎనిమిదో తారీఖు నేను విష్ణువర్ధన్ రెడ్డికి ఫోన్ చేసిన. ఎందుకు ఫోన్ చేసిన, మార్రమడికిలో మార్రమడికి నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది. మా మిత్రుడు ఇసుక తోలుతాడు, పొద్దున్న లేస్తే ఇసుక తోలుతాడు, ఆయన ట్రాక్టర్ ఉంది. ఆయన ఫోన్ చేసి ఏం చెప్పినాడు నాకు, అన్న మీ ఊరు రెడ్డి పేరు చెప్పి ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారన్న, అది నిజమా కాదో కనుక్కో అంటే నేను మీ రెడ్డికి నేరుగా నేనే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆరు గంటల సమయంలో, సాయంత్రం ఆరు గంటల సమయంలో నేను ఫోన్ చేశాను, ఫోన్ తీయలేదు. తర్వాత ఎనిమిది గంటలకు నాకు ఫోన్ చేసినాడు, కానీ నేను కూడా ఫోన్ తీయలే అయింది. దానికి దాన్ని ఏమంటావు, మా రెడ్డితో మాట్లాడేవే, మీ క్యాష్ ఎంత చెప్పేవే, ప్రొఫైల్ పంపించానంటావు కదా. నేనే మీ రెడ్డితో ఒక టీడీపీలో పార్టీలో చేరడానికి ఫోన్ చేసినా, అట్లా మాట్లాడింది రికార్డింగ్ ఉంటే పెట్టు నువ్వు. నేను నందీష్ ఫోన్ చేసి రెడ్డితో టీడీపీలో చేరుతామని చెప్పినట్టు ఆ రికార్డింగ్ పెట్టు. మేము ఎందుకు చేసినామో తెలియకోకుండా నీకు ఏ విషయమో తెలియదు, ఊకే అర్ధ అర్ధ మాట్లాడతావు. ఇంకోటి ఏం మాట్లాడినావు, మేము వీరభద్ర కొడుకు మాకు పడలేదు, మేము అందుకే పార్టీ మారినామంటున్నావు కదా. పార్టీ మారినావు, బస్ స్టాండ్లో ఉన్నావు, నడా బస్ స్టాండ్లో తొడాలు కొడితే మీసాలు తిప్పి పార్టీ మారుతుంది. తర్వాత ఏం చేసినావు, ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, టీడీపీ రాష్ట్రంలో ప్రభంజనం సృష్టించిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎవడు ఎన్ని చేసినా, ఎవడు ఎన్ని రాజకీయాలు చేసినా మేమే గెలిచినాం. ఇక్కడ రెండు వేల ఇరవై రాష్ట్ర సునామీలో కూడా ఆలూరు అభ్యర్థి గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు మంచితనం చూసి రా ఈ నియోజకవర్గ ప్రజలు మా మీద ఓట్లు వేసినారా. తర్వాత నువ్వు ఏం చేసినావు? ఎన్నికల మనం ఎన్నికలు జరిగిన ఫలితాలు వచ్చిన తర్వాత వరద బాధితులు విజయవాడ వరద బాధితుల డబ్బులు ఎవరి ద్వారా ఇప్పించినావు నువ్వు? వీరభద్ర కూడా పడదేమో అని చెప్తివి. మరి వీరభద్ర కూడా ఎందుకు వరద బాధితుల డబ్బులు ఆయన చేతికి ఎందుకు ఇచ్చినావు నువ్వు? నువ్వు ఇచ్చినట్టు ప్రూఫ్తో సహా ఉంటాయి మా దగ్గర, ఎవిడెన్స్ విత్ ఎవిడెన్స్తో కూడా మాట్లాడుతున్నాం మేము. వీరభద్ర గారు నువ్వు కలిసి పూలమాల వేసిన ఫోటోలు ఇవి. కాబట్టి ఒకసారి మాట్లాడేటప్పుడు బాగా మాట్లాడు. ఇంకేం మాట్లాడినా నువ్వు? హోలగుంద డణాపురం రోడ్డులో సాయి ప్రసాద్ రెడ్డి గారు టెన్ పర్సెంట్ కమిషన్ అడిగిందని మాట్లాడినావు. టెన్ పర్సెంట్ అడిగినప్పుడు నువ్వు ఎదురుగా ఉండవా? సాయి ప్రసాద్ రెడ్డి నువ్వు ఎదురుగా ఉండి అడిగినారా? నువ్వు చూసినావా? కాబట్టి సాయి ప్రసాద్ రెడ్డి ఖాళీ గోటి కూడా నువ్వు సరిపోవాయా? కాబట్టి ఇంకోసారి మాట్లాడేటప్పుడు బాగా మాట్లాడాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాను. నా పేరు ముక్కర నందీష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా బూత్ కమిటీ సభ్యుడు. తర్వాత ఇంకోటి ఏం మాట్లాడినావు? ఎమ్మెల్యే గారు విహారయాత్ర తిరుగుతున్నాడు, శబరిమల పోతున్నాడు, శ్రీశైలం పోతున్నావు, శ్రీశైలం పోవడానికి ఓట్లు వేసినా జనాలు అడిగినావు కదా. ఎమ్మెల్యే గారు ఒక మాల్లో ఉన్నారు కాబట్టి ఆ మాల్లో ఉన్నప్పుడు దేవస్థానాలకి తిరగాల కాబట్టి దేవస్థానాలకి తిరిగినాడు. కానీ పార్టీ పక్కన పెట్టి తిరగలే ఆయన. మాల్లో ఉంటూ కూడా పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నాడు. నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నావు కదా, అదే ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నప్పుడు నువ్వేం మాట్లాడినావు? శ్రీశక్తి సౌరమ్మ గుడి ఎదురుగా నువ్వేం మాట్లాడినావు? గుర్తులేదా నీకు మాట్లాడినవి? వీడియో రికార్డింగ్ పెట్టినా అది కూడా వీడియో పెడతాం నీకు. విరూపాక్ష అన్నకి పాదాభివందనాలు, నేను ఎక్కడో పోగొట్టుకున్న వ్యక్తి మళ్ళీ పార్టీలో చేరినాను, పదేళ్ళు పట్టింది నాకు ఈ పార్టీలో చేరడానికి అని చెప్పినావు కదా, మళ్ళీ ఎందుకు టీడీపీలో పోయినావు? అంటే నువ్వు అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటావయా. ఈరోజు వైకుంఠం జ్యోతి గారికి అధికారం ఉంది కాబట్టి, ఇన్ఛార్జ్ ఉంది కాబట్టి వాళ్ళ దగ్గర ఉండరు మీరు, లేకుంటే ఇంకో వ్యక్తిని వెతుక్కుంటారు మీరు. కాబట్టి విరూపాక్ష అన్న గురించి మాట్లాడేటప్పుడు ఇంకోసారి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే మా వైఎస్ఆర్సీపీ లీడర్లు అయినటువంటి ముక్కూరు నందీష్ గారికి, అలాగే శ్రీను గారికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలండి. గత కొన్ని రోజులుగా చాలా అంటే చాలా హేబ్బటం గ్రామంలో ఎంత హాట్ టాపిక్గా మారిందంటే, వాళ్ళ వాళ్ళ రాజకీయాల లబ్ధుల కోసం అవతల వ్యక్తిని కించపరిచి మాట్లాడటం సరికాదు. అందులో మాట్లాడిన వ్యక్తులు తెలుసు, హేబ్బటం గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులు వాళ్ళు ఎందుకు మాట్లాడినారన్నది కూడా అవతల వాళ్ళకి తెలుసు. అది ఎందుకంటే రెండో తారీఖున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా ఎమ్మెల్యే గారిని ఏదో వీళ్ళు అనడం, ఇసుక మాఫియా చేసింది నిజం. అందులో మా ఎమ్మెల్యే గారు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయడం నిజం. అక్కడ రైతు బా వాళ్ళు బాధితులు, ఇసుక తోలే బాధితులు, ట్రాక్టర్ బాధితులు అడిగింటారు, ఎందుకు ఇలా అవుతుందంటే ఐదు వందలు వసూలు చేస్తున్నా. అవునయ్యా చేస్తున్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్షం మీరు ఇవ్వకపోయినా మేము ప్రతిపక్షం మేము ఫీల్ అయ్యి అడుగుతున్నాము, ఎందుకని ఎందుకు వసూలు చేస్తున్నారు మీ జాగిరా అని అడగవచ్చు, దాంట్లో తప్పేముంది?
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చిన్న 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 లీడర్స్ అనే చెప్పుకునే వీళ్ళు వ్యక్తిత్వాల గురించి మాట్లాడతారు. ఒక ఆయన ఏమంటాడు, సచివాలయాలకు ఎట్లా దాన్ని కంప్లీట్ చేయలేదు. మా జగన్మోహన్ రెడ్డి చేసింది మూడు మూడు సంవత్సరాలండి పరిపాలన. ఆ మూడు సంవత్సరాల్లో ఎన్ని చేసినాడు? నాడు నేడు కింద బడులు రిపేర్ చేసినాడు, సచివాలయ సచివాలయాలు చేసి చెప్పినాడు. ఏదైనా మీరు చేసింది ఉందా? మీరు ఏమైనా చేయాలనుకుంటే హేబ్బటం గ్రామంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉందా? రోడ్లు ఉన్నాయా? ఇంకా సచివాలయాలు పెండింగ్స్ ఉన్నాయా? ఇంకా ఏదైనా వర్క్స్ ఉంటే వాటిని అన్ని క్లియర్ చేసి హేబ్బటం గ్రామానికి అభివృద్ధి చేసే విధంగా మీరు చేయండి పరిపాలన. వ్యక్తిగత మ్యాటర్లు ఎందుకండి? మా అన్నగారి గురించి మాట్లాడినారు, అలాగే మా రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడారు. ఏమని? మెంటల్ రెడ్డి అనేసి. ఎవరండి మెంటల్ రెడ్డి? పదేళ్ళుగా ఆయన పార్టీలో కష్టపడుతున్నారు. కష్టపడినారు కాబట్టి ఆయన పిలిపించి మళ్ళా బాధ్యతలు హేబ్బటం గ్రామంలో ఉన్నటువంటి బాధ్యతలు లీడర్స్ అంతా కూడా ఆయనకు అప్పచెప్పినారు. దాంట్లో ఒకే పార్టీలో ఉండి ఇన్నేళ్ళుగా ఒకే పార్టీలో ఉన్నటువంటి ఆయన ఏనాడైనా ఆ పక్క ఈ పక్క ఏడు గెలిచి ఆ తోక పట్టుకునే టైప్ అనుకున్నారా? అది తప్పండి, అది తప్పు, ముమ్మాటికి తప్పు. వ్యక్తిగత విషయాలకు వస్తే మేము కూడా వ్యక్తిగత విషయాలు మాతో ప్రూఫ్తో సహా ఉన్నాయి మాట్లాడడానికి. ఎవరైనా, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టి నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే హేబ్బటం గ్రామంలో ఉన్న మనం ఎవరైనా కానీ కూటమి నాయకులైనా మా వైసీపీలో హేబ్బటం గ్రామాన్ని అభివృద్ధి చెందే మార్గంలో నడిపించాలి మనం. అది మనకు మన పైన పెట్టుకున్న నమ్మకానికి, జనాలు పెట్టుకున్న నమ్మకానికి మనం ఒమ్ము చేసి చూపించాలి, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అంతేగాని నువ్వు నేనే తొడలు కొట్టుకొని, నేను నేనే తొడలు కొట్టుకొని, నేనే వచ్చి మళ్ళీ నేనే పోయి, ఇదంతా మనకు అవసరమా? ఎందుకంటే రాజకీయాలు చేద్దాం, ఓకే, ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది, మీరు చేయండి. వ్యక్తిగత విషయాలు వదిలి ముందుగా మంచిగా ఈ ప్రభుత్వాన్ని పరిశీలిద్దాం. ఆదోని హోలగుంద రోడ్డు ఉంది, దానికై ర్యాలీ చేద్దామా? చేద్దాం. జిల్లా కోసం సాధారణంగా చాలామంది కష్టపడి అక్కడ నిరాహార దీక్షలు దాంట్లో పాల్గొందాం రా, నేను వెళ్తాను, నువ్వు వస్తావు, మా పార్టీ తరపున మీ పార్టీ తరపున అందరూ వెళ్ళి చేద్దాం. ఇదండి పరిపాలన గురించి మాట్లాడాల్సింది. వ్యక్తిగత విషయాలు వద్దండి ఎవరైనా కానీ. ఒక ఆయన అంటాడు సచివాలయాలు సరిలేదంటాడు, ఒక ఆయన అంటాడు వాళ్ళు అది చేసినారు ఇది చేసినారు, అందరికీ తెలుసు, అందరు ఏం చేసినారో తెలుసు. ఊర్లో ఏది ఉందండి? ఏ పార్టీకి కలిసి ఆ పార్టీకి వెళ్ళడమా? అది కాదండి పద్ధతి. రాజకీయం చేయాలి. మిమ్మల్ని ఒక లీడర్గా ఎన్నుకున్నారంటే ఆ లీడర్కి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ కానీ, క్వాలిఫికేషన్ వద్దులే తప్పు, అది కూడా నేను మాట్లాడడం తప్పు. క్వాలిఫికేషన్ వాల్యూస్ పోగొట్టుకోరాదు. మనం రాజకీయంలో ఉన్నామంటే ఆ వాల్యూస్ ఎలా ఉంటాయంటే, ఫలానా వ్యక్తి అండి ఫలానా పని చేసే ఈ వ్యక్తి ఉంటే మాకు నమ్మకంగా పని చేసి పెడతాడనే విధంగా మనం పరిపాలనలో భాగస్తులుగా ఉండాలి. అలాగే మా అన్న విరూపాక్ష అన్న గారిని కానీ, మా ఆలూరు నియోజకవర్గం అయినటువంటి విరూపాక్ష అన్న గారు, ఎమ్మెల్యే అయినటువంటి విరూపాక్ష అన్న గారిని కానీ ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, అది తగదు. మనలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, పెద్దవాళ్ళతో మనకెందుకు? వాళ్ళు ఒక ఎమ్మెల్యేనండి ఆయన. ఆయన ఒక ఇంత సునామీలో రెండు వేల ఇరవై నాలుగులో సునామీలో కూడా ఆయన గెలిపించాను గెలిపించినారు. ఎందుకు గెలిపించినారు? ఆయన పైన ఉండే నమ్మకం.
ఇంతకుముందు ఎలక్షన్ టైంలో మాకెన్ని ఓట్లు వచ్చినా మీకెన్ని ఓట్లు వచ్చినా తెలుస్తుంది కదా, ఇందులో అందులోనే తెలుస్తుంది మన పార్టీ ఎంతో మీ పార్టీ ఎంతో, దీనికి బలబలాలు. కాబట్టి ఒకరిని వ్యక్తిగతంగా విమర్శించే పనులు పెట్టుకోవద్దండి. మీకేమైనా అలా అనుకుంటే ఆ వ్యక్తిగత విషయాలను వదిలి పరిపాలన పైన, అంటే అభివృద్ధి హేబ్బటం గ్రామంలో ఆ అభివృద్ధి నోచుకోలేదు కొన్ని పనులు, వాటిపైన దృష్టి ఉంచి వాటి ఏదో నడుచుకున్నట్లుగా మనము నడుచుకోవాలని సహోదరులు ఇంకోసారి కూడా చేతులెత్తి మొక్కు చెప్తున్నారు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడండి వ్యక్తిగత విషయాలు. మా సహోదరుని గురించి కూడా, ముక్కురు నందీష్ గారి గురించి కూడా మాట్లాడినారు. మా రెడ్డి గారిని అయితే మెంటల్ అంట, మెంటల్ ఆయన మెంటల్ కాదండి, మాట్లాడుతున్న మీరే మెంటల్. ఎందుకంటారా, ఆయన ఎప్పుడు మాట్లాడలేదు ఒకరిని వ్యక్తిగతంగా, ఇప్పటికీ మాట్లాడలే. మీరు మాట్లాడినారు మెంటల్ అనేసి. పదేళ్ళుగా ఆయన ఒకే పార్టీలో కష్టపడుతూ ఒకే ఒకే గ్రామంలో ఉంటూ అందరిని కూడా ఒకే పార్టీలో ఏ ఒక్కరు కూడా చెప్పలేదు. మీ దాంట్లో ఉండేవాళ్ళు చాలామంది కూడా మాకు కూడా చెప్పినారు రీసెంట్గా ఎలక్షన్ టైంలో క్రాష్ ఓటింగ్ చేయండి అనేసి, కానీ మేము పాల్పడాలి అలాంటిది. అలా కూడా చెప్పినారండి మీరు ఇందులోనా, అది మీకు తెలిసిన వ్యక్తులే, మాకు డైరెక్ట్గా చెప్తా వేరే వ్యక్తులతో చెప్పించారు, అవి కూడా మనకు అనవసరం. కానీ పరిపాలన గురించి, అభివృద్ధి చెప్పడం, గ్రామం గురించి, అభివృద్ధి గురించి మాట్లాడదాం అంతే తప్ప వ్యక్తిగత విషయాలను ఇంకోసారి తీసుకురావద్దని తెలియజేస్తూ ఇంతటితో మూసుకుంటూ సెలవు సెలవు తీసుకుంటున్నా. నా పేరు హెబ్బటం హుసేన్, వైఎస్ఆర్సీపీ నాయకుని, కో మండల కో కన్వీనర్, వైఎస్ఆర్సీపీ మండల కో కన్వీనర్ని హెబ్బటం హుసేనప్ప నా పేరు.
ఓకే మండల